మన అన్న సామినేని సీనన్నకి, మన నివేదిత గారికి, రామరాజు గారికి, శ్యామ్ సుందర్ అన్నకి, అందరికీ కూడా మన మహిళా అధ్యక్షురాలు సరిత గారికి, అందరికీ కూడా వేదిక మీద పెద్దలు మర్చిపోయిన సారీ, అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు నల్లగొండ మొత్తం రాష్ట్రంలోనే ఈరోజు ఒక టాకింగ్ పాయింట్ అయింది ఎక్కడికి పోయినా. ఎందుకంటే నల్లగొండ గెలుస్తుందని ఒక ఆయన, నల్లగొండకి ఏంటది డిపాజిట్ వస్తుందా రాదా ఇంకొక ఆయన, అంటే ఎన్ని రకరకాల మాటలు మాట్లాడుతా ఉన్నారు. నిన్నటి దాకా మాటల్లో లేని నల్లగొండ ఈరోజు ప్రతి మాటలో మనం ఒక లైను. దానికి కారణం మీరే. ఇప్పుడే మా అన్న అంటా ఉండే వెంకటేశ్వర పక్కన కూర్చొని, ఏమో ఇక్కడికి వచ్చినాక నాకు వాయువు కనపడతా ఉన్నాయి, నువ్వు గెలిచి ఎంపీ అయ్యేటట్టున్నావు వీడు మాత్రం అంటుడు. అంటే ఎవరు మాట్లాడినా వచ్చినప్పుడు మా రాజేంద్ర మాట్లాడి చాలా మంది వచ్చినప్పుడు కార్ల ఎవరు మాట్లాడినా అంటున్నారు ఫస్ట్ ఏందో ఒక రకంగా వస్తాడు, నల్గొండ దగ్గరికి వస్తాడు, చాలా పెరిగిపోయింది. అంటే ఈరోజు మీరందరూ పడే కష్టం. ఇంకొకటి, ఏది తిన్నా తినకపోయినా కార్యకర్తలు మొత్తం ఒకటైంది. ఎన్నడూ లేని విధంగా దాదాపు ప్రతి బూత్లో ఏజెంట్ని కూర్చోబెట్టగలిగినాం. ప్రతి దగ్గర ప్రచారానికి ప్రతి ఇంటికి కాంగ్రెస్ బీఆర్ఎస్ పోయిందో పోలేదో కానీ మనం మాత్రం పోయినాం ప్రతి ఇంటికి. అదే విధంగా ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు జరిగిన మన ఎలక్షన్ అయిపోయింది, గెలిచినాం, దాన్ని వదిలిపెట్టి రేపు ఎట్టి పరిస్థితుల్లో నల్లగొండకు ఒక పునాది అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఇప్పటి నుంచి మొన్ననే చెప్పినాం, పార్లమెంట్ అనేది పునాది, ఇక వచ్చే ప్రతి ఎన్నిక ఒక బ్రిక్ అయిపోవాలి మనం. దాంట్లో మొట్టమొదటిది ఇంకా మోడీ గారి ప్రభావం పోలే, ఇంకా ఎన్నికలు రిజల్ట్ నాలుగో తారీఖు వస్తాయి, అందరూ మోడీ గారు మత్తులనే ఉన్నారు, ఇంకా ఉందా లేదా? ఇలా మోడీ గారు మత్తులో ఉన్నారు కాబట్టి ఈ ఎన్నిక కూడా అట్లే వేసి పారేస్తారు అన్నకి, దాంట్లో అనుమానమే లేదు. ఈ రోజు ఒకటి జీవితాన్ని మొత్తాన్ని త్యాగం చేసింది అన్నయ్య పార్టీ కోసం. పార్టీ ఆఫీసులో ప్రేమేంద్ర అన్న లాయరు, ఒక సీనియర్ లీడరు, ఒక మంచి పేరున్న నాయకుడు. ఈరోజు పోయినసారి పోటీ చేసిండు, కానీ ఈసారి వందకి వంద శాతం టికెట్ ఇచ్చినప్పుడు చెప్పిన అన్నకి, అన్న ఖచ్చితంగా నువ్వు ఎమ్మెల్సీ అవుతున్నావు ఈసారి. ఎందుకంటే ఈసారి హవా అట్లుంది. మన యూత్, మహిళ ఎక్కడికి పోయినా మన పక్కింటోళ్ళు కాంగ్రెస్ లీడర్ అయినా వాళ్ళ ఇంటోళ్ళు మొత్తం మనకు ఓటేసారు. మన అన్ని గెలిపించుకుంటూ పోవాలి మనం. గెలిపించుకుంటూ పోతేనే అవన్నీ వీక్ అవుతా ఉన్నాయి, మనం స్ట్రాంగ్ అవుతా ఉన్నాం. వాళ్ళకి ఇంకా కాంగ్రెస్ గురించి ఇప్పుడు అన్న చెప్పిండు, మనం పెద్దగా మాట్లాడే అవసరం లేదు. ఆరు నెలలకి ఇంత ఘోరంగా విఫలమైన గవర్నమెంట్ ఈ దేశంలో ఉందంటే ఒకే ఒక గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్. మీరు ఈ మూడు నెలల ఏదన్నా రాష్ట్ర ప్రభుత్వం ఆ పని చేస్తుంది ఈ పని చేస్తుందని ఒక్కటన్నా చూసిరా ఈ ఐదు నెలల?
ఎంతసేపటి ఢిల్లీ హైదరాబాద్, ఢిల్లీ హైదరాబాద్ ఎందుకు పోతున్నాడు? ఇక్కడ కలెక్ట్ చేయాలా, అడిగాల. ట్యాక్సులు మొత్తం మొదలు పెట్టారు.
ఒక ఒక పని చేస్తారా, మన దగ్గర ఆ నాలుగు వేల నంబర్లు పంపిస్తారా?
ఆయన ఆ ట్యాక్స్ అంటారు, ఈడికి వచ్చే ఇంకో ట్యాక్స్ అంటారు, సూర్యాపేట పోతే ఇంకో పేరు చెప్తారు. మొత్తం ట్యాక్స్ల మయం అయిపోయింది.
నాకు వాట్సాప్ నంబర్లు చేస్తారా
అవి ఈజీగా చెప్పొచ్చు మన పట్టభద్రులకి. అందుకని ఎట్టి పరిస్థితుల్లో రేపు ఒకటో నెంబర్ గుర్తు మీద ఒకటో ఒకటో నెంబర్ వేయాల్సిందే.
దానికి పంపించి తర్వాత వేదిక నేను చెప్తాను అడగాలి. నేను రేపు ఖమ్మంలో ఉండవు, ఫోన్ చేసి
వేస్తే ఫస్ట్ దాంతో అన్న ఈజీ గెలుస్తాడు. దానికి తగ్గట్టు మనం ఈరోజు హైయెస్ట్ నెంబర్స్ ఉన్నాయి.
క్యాండిడేట్ పెట్టిద్దాం అక్కడ పార్టీ ఆఫీసు
మీకు పోలింగ్ ఎవరెవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో వాళ్ళకి మీ పోలింగ్ ఓటర్ లిస్ట్ వస్తాయి.
మన మన ఎస్డిపిఐ కూడా ఉంటుంది, దాంట్లో ఉంటాడు
వాళ్ళందరినీ మండల వైజ్ మీటింగ్లు పెట్టుకోండి. నేను కూడా చెప్పా అన్నకి, అన్న కోదాడ హుజూర్ నగర్ ఎట్టి పరిస్థితుల్లో నేను కంప్లీట్ కాన్సన్ట్రేట్ చేసుకుంటా, ప్రతి మండలానికి తిరుగుతా, ప్రతి రోజు దగ్గర తిరుగుతాం, ఓటు వేయించి ఏర్పాటు చేపిస్తాం.
అయిపోయినాక నంబర్లు ఫార్వర్డ్ చేయండి. ఓకే ఓకే.
మీరు కూడా ప్రతి కాన్స్టిట్యున్సీని, ఇది మనది, మన ఎన్నిక, చిన్న చిన్న ఎన్ని పక్కన పెట్టండి. ఎన్నికలు వచ్చేసరికి వాళ్ళు కొట్టుకున్నా తిట్టుకున్నా ఎన్నికలు అయ్యేసరికి మొత్తం ఒకటే అవుతారని ఆయన అనేది ఫీలింగ్ అవతల వాళ్ళకి రావాలి. వచ్చేటట్టు పనిచేయాలి మనం ఒకటే. ఇది పాత లేదు, ఇంకా పాతలు ఎట్లుండేది, మూడు వేలు పెడితే చాలే, నాలుగు వేలు పెడితే చాలే, ఇక ఉన్నాం కదా, ఉన్నాం కాబట్టి నిలబడ్డాం కదా అనే పరిస్థితి ఉంది. అయిపోయా, ఇక లేదే లేదు మన వల్ల, మన ఆలోచన లేదు అది. ఇక తీసేయటమే. మనం ఎంతసేపటి పోరాటమే, ప్రతి ఎన్నిక ప్రెస్టేజ్, ప్రతి ఒక్క ఓటు ప్రెస్టేజ్. అందుకని ప్రతి ఒక్కరితో మాట్లాడండి, ఎవరికి వీలున్నంత వరకు వాళ్ళు ఫోన్లు చేయండి, మాట్లాడండి, మండల వైజ్ మీటింగ్లు పెట్టండి. మండల వైజ్ ఎవరికి వాళ్ళే ప్రేమేంద్ర అన్నకి మనం ఒక బహుమతిగా మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడ నాయకులకి కార్యకర్తలకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఇగో ఈ నిన్ననే అన్నారు, దేవరకొండలో పోలింగ్ బూత్లో గోచేసినందుకు కేసులు పెడతా ఉన్నారు. ఇక మొదలైతే ఎక్కడ వీలైతే అక్కడ మండలం ఉంటే మండల నాయకత్వం పోవాల్సిందే అక్కడికి. మనం కాన్స్టిట్యున్సీ ఉంటే కాన్స్టిట్యున్సీ నాయకత్వం పోదాం, కావాలంటే పెద్ద లీడర్లు పోదాం. నూకల నరసింహ పదిసార్లు ఫోన్ చేసి వాళ్ళకి చెప్పాలి చెప్పాలని. మనం అట్లా నాయకత్వం తయారై మనం ఒక భరోసా ఉంటే మన కోసం తిరగడానికి నాయకులు రెడీ అవుతారు, కార్యకర్తలు రెడీ అవుతారు. అందరి కోసం వెయ్యి రోజులు పనిచేద్దాం. మనం మనం కార్యకర్తలను కాపాడుకుందాం. రేపు ఓట్లు కూడా ఖచ్చితంగా ఏపీఆర్ మీ అందరినీ కోరుకుంటూ భారత్ మాతాకి జై, శ్రీరామ్.
మరి ఇప్పుడు గౌరవనీయులు నల్గొండ పార్లమెంట్ ప్రభారి అన్న చాడా శ్రీనివాస్ రెడ్డి గారు సంస్థాగత విషయాలు మనకు చెప్తారు. నన్ను మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శాసన మండలి ఉప ఎన్నిక సన్నాహక సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు నాగ వర్షిత్ రెడ్డి గారు, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు జాతీయ కార్యవర్గ సభ్యులు గౌరవనీయులు etela rajender గారు, మన యొక్క శాసన మండలి ఉప ఎన్నిక అభ్యర్థి గౌరవనీయులు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి గారు, పెద్ద పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు వెంకటేష్ నేత గారు, మిగతా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి నా తోటి కార్యకర్త మిత్రులందరికీ కూడా పేరు పేరున నేను చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నా. ముందుగా గత అరవై రోజుల నుంచి తాకత్కు మించి, ఐషత్కు మించి, శక్తికి మించి మీరు పనిచేశారు. దీనికి నేను రాష్ట్ర భారతీయ జనతా పార్టీ వైపు నుంచి శుభాకాంక్షలు. ఎందుకు అనంటే మనకున్న శక్తి కన్నా ఎక్కువ పోరాటం చేసినాం నల్గొండలో, మనకున్నటువంటి అంచనాల కన్నా మించి పోరాటం చేసినాం. ఆ పోరాట ఫలితం ఏంటనేటువంటిది ఇందాక etela rajender అడిగితే నేను కూడా చెప్పడానికి వెనక ముందైనా, ఎందుకంటే ఆ శక్తి తర్వాత చూపెడదాం, ఇప్పుడే ఎందుకు అని చెప్పేసి నేను కూడా అనుకున్నా. అది రిజల్ట్ వచ్చినాడు కనపడుతుంది. ఇదంతా ఒక పక్క. కానీ మళ్ళా అన్ని పార్లమెంట్లలో ఒక రకమైన పార్లమెంట్ల యుద్ధం కాగానే మరొక యుద్ధానికి తయారైనా. కానీ ఈ యుద్ధం ఏదైతే ఉన్నదో కార్యకర్తల కోసం జరుగుతున్నటువంటి యుద్ధం, కార్యకర్తల యొక్క సమూహ నాయకత్వమే ప్రేమేందర్ రెడ్డి గారు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వారితో దగ్గర నాకున్న సంబంధాన్ని మేము ముందర పెడుతున్నాం. గత నలభై ఏళ్ల నుంచి ప్రతి నిమిషం మీద చూస్తున్నటువంటి వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి గారు. నలభై ఏళ్ల నుంచి చూస్తున్న విద్యార్థి రంగ రాజకీయాలలో నరహంతక నక్సలైట్లు బెదిరించిన వారిని తట్టుకొని కూడా ఈ రోజు అతి చిన్న సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి గారు. అంటే ప్రేమేందర్ రెడ్డి గారు ఇలాంటి కార్యకర్త ఈ రోజు ఎన్నికల పోటీ చేస్తున్నాడంటే మనం అందరం పోటీ చేసినట్టే, మనం పోటీ చేసినట్టుగా మనం భావించాల్సినటువంటి అవసరం ఉంటది. కాబట్టి ఇది సంస్థాగత పరంగా నూటికి నూరు పాలు మొన్న జరిగినటువంటి ఎన్నికలలో అభ్యర్థులు వారి యొక్క ప్రమేయము అనేక విషయాలు వారి ఉంటాయి. కానీ ఈ ఎన్నికలలో మాత్రం మొత్తం పార్టీదే అనేటువంటి విషయాన్ని మొత్తం పార్టీ మోయాల్సినటువంటి అవసరం కూడా ఉండదు. నాలుగు దశాబ్దాల నుంచి సంస్థ మీద పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఆ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు కాబట్టి సంస్థ వైపు నుంచి ఎంతైతే పనిచేయాలో అంత పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది గుర్తుంచుకోండి. అయితే ఈ ఈ సమావేశం ఏదైతే ఉన్నదో నల్గొండ ఉమ్మడి జిల్లా, నల్గొండ జిల్లా కాబట్టి కానీ నేను మాట్లాడేది మాత్రం నాలుగు నియోజకవర్గాలకు సంబంధించింది మాత్రమే నేను మాట్లాడతా. ఇంకా రెండు నియోజకవర్గాలకు సంబంధించింది పాపారావు గారు మాట్లాడతారు. ఎందుకంటే అది భువనగిరి పార్లమెంట్ కింద వస్తుంది కాబట్టి దానికి సంబంధించిన సంస్థాగత విషయాలన్నీ వారు మాట్లాడాలి కాబట్టి వారు మాట్లాడతారు. నాలుగు నియోజకవర్గాలకు సంబంధించింది ఏదైతే ఉన్నదో మీ ముందర నేను ఒక లెక్క పెడుతూ ఉన్నా. దానికన్నా ముందు దేవరకొండ మండల పార్టీ అధ్యక్షులు ఎంతమంది వచ్చిందో ఒక్కసారి చేతులు ఎత్తండి. రామలన్న లెక్క రాసుకో. రామలన్న ఎంతమంది వచ్చారు దేవరకొండ మండల పార్టీ అధ్యక్షులు? ఒకటి, రెండు, మూడు. సాగర్ దించానా నువ్వు దించు. సాగర్ మండల పార్టీ అధ్యక్షులు మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. మిర్యాలగూడ ఒకటి, రెండు, నాలుగు. నల్గొండ నాలుగు.
ఓకే. అయితే పార్టీ యొక్క విధానం ఈ ఎన్నికలన ప్రధానంగా మీ అందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు. గుర్తుల నర్సయ్య సార్ పోటీ చేసినాడు, పనిచేసిన వాళ్ళం ఉన్నాం. ఎర్రబెల్లి రామ్మోహన్ గారు పోటీ చేసినప్పుడు పనిచేసిన వాళ్ళం ఉన్నాం. ఎట్లా అశోక్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు పనిచేసిన వాళ్ళం ఉన్నాం. దీనికన్నా ముందు ప్రేమేంద్ర అన్న పోటీ చేసినాడు, పనిచేసినాం. తిరిగి మళ్ళీ ఇప్పుడు పనిచేస్తున్నాం. ఎప్పుడెప్పుడు పనిచేసుకుంటూ వచ్చినా ఇప్పుడు ఇంకొక రకంగా పనిచేస్తున్నాం. నర్సయ్య సార్ పోటీ చేసినాడు, కమ్యూనిస్టు విపరీతమైన పోరాటం చేసారు బుగ్గవీటి సరళ మన మీద. కానీ పోయింది, ఇప్పుడు లేదు ఆ కమ్యూనిస్టు పార్టీ లేదు, ఇప్పుడు పోటీలో కూడా లేదు. ఆ రకంగా చూ ఎర్రబెల్లి రామ్మోహన్ రావు గారు పోటీ చేసినాడు, ఇదే పల్లా రాజేశ్వర్ పోటీ చేసారు. ఎట్లా ఉండే మనం చూసినాం. కానీ ఈ రోజు ఎన్నిక ఏదైతే ఉన్నదో విలక్షణమైనటువంటి ఎన్నిక. ఎందుకు విలక్షణమైనటువంటి ఎన్నిక అంటే ఇతర పార్టీలకు అఫిలియేషన్ సరిగా లేనటువంటి పార్టీలవి. శాసన మండలికి ఎన్నికకు అఫిలియేషన్ ఉన్న పార్టీ మనది. కాబట్టి ప్రతి ఎన్నికలలో కూడా శాసన మండలి ఎన్నికలలో మనం ఆ రకంగా పోరాటం చేస్తున్నాం. కానీ ఈసారి రాష్ట్ర పార్టీ ఒక అంచనా, ఒక ఆలోచన చేసింది. ఆ ఆలోచన డీవియేట్ కాకుండా పనిచేస్తే మనం సక్సెస్ అవుతాం. దాంట్లో ఏ రకంగా కూడా సొంత నాలెడ్జ్, సొంతగా ఇంకోటి కాదు, మనం చెప్పినటువంటి విధానాన్ని ఈ శాసన మండలి ఎన్నికలలో మీకు ఇందాక నేను చెప్పిన పేపర్ వర్క్ ఎక్కువ ఉంటుంది, పేపర్ వర్క్ ఎక్కువ ఉంటుంది, పేపర్ వర్క్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఒకరు ఇక్కడ ఒక ఆయన ఉంటాడు, అక్కడ ఒక ఆయన ఉంటాడు. దాన్ని ఎట్లా చేయాలి అనేటువంటి అనుకున్నప్పుడు నిన్న కాక మొన్న జరిగినటువంటి రాష్ట్ర పార్టీ సమావేశంలో రాష్ట్ర సంఘటన ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ జీ గారు కావచ్చు, కిషన్ రెడ్డి గారు కావచ్చు, etela rajender కావచ్చు, వీళ్ళందరూ కూర్చొని ఒక ఆలోచన చేశారు. ఆ ఆలోచనని నేను మీ ముందర పెడుతూ ఉన్నా. దేవరకొండ అసెంబ్లీ వచ్చినప్పుడు పన్నెండు పోలింగ్ బూతులు ఉన్నాయి. దేవరకొండ అసెంబ్లీలో పన్నెండు పోలింగ్ బూతులు ఉన్నాయి. ఈ దేవరకొండ అసెంబ్లీకి రాష్ట్ర భారతీయ జనతా పార్టీ వైపు నుంచి కొప్పు భాష కొప్పు భాష గారు కోఆర్డినేటర్ గా అదే విధంగా ఉంటారు. అసెంబ్లీ ప్రభారులతో పాటుగా కేవలం ఎమ్మెల్సీ ఎన్నికలకు కోఆర్డినేటర్ గా వీళ్ళు పనిచేస్తున్నారు. అసెంబ్లీ ప్రభారి ఎవరైతే ఉన్నారో డాక్టర్ రవి నాయక్ దేవరకొండకు ప్రభారిగా ఉండే ఆయనే ఉంటారు. అదే విధంగా కొప్పు భాష గారు ఉంటారు. వీళ్ళు ఉండగా పన్నెండు పోలింగ్ స్టేషన్లు, పన్నెండు పోలింగ్ స్టేషన్లకు ఐదుగురు కోఆర్డినేటర్లను పెట్టుకోవాలా. ప్రతి పోలింగ్ బూత్ కు ఒక ఐదుగురు కోఆర్డినేటర్లు, అంటే పన్నెండు ఇంటూ ఐదు అరవై మంది, పన్నెండు ఇంటూ ఐదు అరవై మంది. ఆ అరవై మంది వాళ్ళు కూడా ఐదు ఐదుగురు కోఆర్డినేటర్లు పెట్టుకోవాలి. ఒక్కొక్క ఐదుగురు టీం పెట్టుకుంటే వచ్చేటువంటిది మూడు వందల మంది. మూడు వందల అరవై మంది కలిసి తొమ్మిది వేల తొమ్మిది వందల.